హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బియ్యపిండి గొట్టాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ బియ్యపిండి గొట్టాలు మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళు. ఒకసారి చేసి పెట్టుకుంటే వీటిని 15 రోజులైనా నిల్వ ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పొడి బియ్యపిండి 2 కప్పులు, మినప్పప్పు హాఫ్ కప్, పప్పులు పావు కప్, కారం 1 టేబుల్ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు, ఉప్పు 1 టేబుల్ స్పూన్, బటర్ లేదా ఆయిల్ 1 టేబుల్ స్పూన్, నీళ్ళు 2 కప్స్. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. 2 కప్పుల పొడి బియ్యపిండి వేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కేవలం 2 నిమిషాలు మాత్రమే వేయించుకోండి. ఎక్కువసేపు వేయించుకోవద్దు. వేయించుకున్న బియ్యపిండిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న బియ్యపిండిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ మినపప్పు వేసుకోండి. సన్నటి మంట మీద వేయించుకోండి. కొద్దిసేపు వేయించుకోండి. మరి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవద్దు. మినప్పప్పు రంగు మారే సమయంలో పప్పులు పావు కప్ వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసి వేసుకోండి. ఆ వేడికే పప్పులు వేగిపోతాయి. వేయించుకున్న వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న పొడి బియ్యపిండిని ఒకసారి జల్లించుకోండి. పూర్తిగా చల్లారిన మినప్పప్పు పప్పులను ఒక మిక్సీ జారులోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని తీసుకొని ముందుగా జల్లించుకున్న బియ్యం పిండిలోకి దీన్ని కూడా జల్లించి వేసుకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. నీళ్లు ఒకేసారి పోసినట్లయితే మిక్సీ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి నీళ్లు కొద్దిగా పోసుకొని మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న కొబ్బరిను స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోండి. 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కొబ్బరి పాలు కొలుచుకుంటే 2 కప్పులు కావాలి. 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల కొబ్బరి పాలు తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలను గ్యాస్ మీద పెట్టుకొని ఉప్పు, వెన్న లేదా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వెన్నంతా బాగా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మరిగించుకున్న కొబ్బరి పాలను బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. అన్నీ ఒకేసారి పోస్తే పిండి లూజ్ లూజ్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకోండి. వేడిగా ఉంటాయి కాబట్టి గరిటె పెట్టి కలుపుకోండి. పిండినంతా ఇలా అదిమి పెట్టి మూత మూసి 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలాంటి మౌల్డ్ తీసుకొని ఇందులో ఇలా సింగిల్గా లైన్ ఉండేది ఇందులో పెట్టుకోండి. మౌల్డ్కు పక్కలకు పిండి అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మౌల్డులో పెట్టుకొని ప్లేటును ఇలా బోర్లించుకొని ఇప్పుడు దీని మీద ఇలా వేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. 2 ఇంచీలు ఉండేటట్లు అన్నింటినీ సమానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దీన్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. అంచులను బాగా క్లోజ్ చేసుకోండి, లేకపోతే నూనెలో వేసినప్పుడు విడిపోతాయి. కాబట్టి వీటిని బాగా అతికించుకోండి. అన్నింటినీ ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా తయారు చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మరీ ఎర్రగా కాల్చుకోవద్దు. ఇవి చల్లారిన తర్వాత మరి కొద్దిగా రంగు వస్తాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. బియ్యపిండి గొట్టాలను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.